హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి కలర్ఫుల్గా కనపడుతుంది అనుకుంటున్నారా? ఈరోజు ఇంకొక కొత్త రకం వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మరి ఎందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేనైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసి ఆయిల్లో వేసి అదంతా వేగిన తర్వాత మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది వేగిన తర్వాత కొత్తిమీర కరివేపాకు వేసి అది కూడా వేగిన తర్వాత ఒక నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకొని మాకు ఎంత నీళ్ళు అవసరమో అన్ని నీళ్ళు అయితే పోసుకొని పులుసు పిండుకొని మనం ఆ మసాలాలో వేసుకోవాలి. అదంతా తెల్లిన తర్వాత వన్ బై వన్ మనం చేప ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కలు వేసుకున్న తర్వాత పల్చటి గంటతో అటు ఇటు ఒకసారి తిప్పి ఉప్పు కారం పసుపు అంతా కూడా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఎక్కువగా కలుపుకుండా చేప ముక్కలు విరిగిపోతాయి, పాడైపోతుంది కాబట్టి పలచటి గంటతో ఒకసారి తిప్పితే సరిపోతుంది. సిమ్లో ఉడుకుతున్నాయి కదా, మనం ఎగ్స్ ఉడకబెట్టుకొని దాంట్లో మూడైతే నేను కలిపాను. ఘాట్లు పెట్టి వేసాను కాబట్టి ఆ ఘాట్లోకి చేపల పులుసు ఆ ఫ్లేవర్ అంతా పట్టుకుంటుంది. ఆ ఎగ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనం పది నిమిషాలు సిమ్లో ఉండనిచ్చినట్లయితే ఆ రసం అంతా ఆ ఎగ్ కూడా పట్టుకుంటుంది. ఫిష్ కూడా మనం కదల్చకుండా ఉంచాము, అది కూడా చెక్కు చెదరకుండా ముక్క ఎలా వేసామో అలానే మనకి రెడీ అయిపోతుంది. ఇట్లా మనకి రెడీ అయిపోయింది కదా, ఇంకెందుకు ఆలస్యం. వెరైటీగా చింతపండు పులుసు పోసాం కదా, మరి ఆ పులుసు కూడా చాలా టేస్ట్ అనిపిస్తుంది. చేపల పులుసు అండ్ ఎగ్ కాంబినేషన్ అద్రిపోయే టేస్ట్. ఇంకెందుకు ఆలస్యం. వీడియో నచ్చింది కదా, ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియోని లైక్ చేస్తారని అనుకుంటున్నాను. దించే ముందు కొంచెం కొత్తిమీర చల్లుకొని దించేసుకోవటమే. మరి మనకి కూర ఉడకగానే టేస్ట్ చూడాలి కదా, ఉప్పు కారం ఎలా ఉందో చూసుకుంటేనే మనం సాటిస్ఫై అవుతాం ఎవరికైనా వడ్డించడానికి. ఇంకెందుకు ఆలస్యం, అటు వేడివేడిగా రైస్ అయితే ప్రిపేర్ అయింది. వేడి వేడి రైస్లో చేపల పులుసు వేసుకొని ఒక దగ్గర కూర్చొని ప్రశాంతంగా చేపల పులుసు ఎగ్ కర్రీ ఆస్వాదిస్తూ వేరే ధ్యాస లేకుండా ఈ చేపల కర్రీని ఆస్వాదిస్తూ తింటే స్వర్గమేనండి, ఇంకేం అవసరం లేదు మనకి. కానీ ఒకటి గుర్తుంచుకోండి, మనము ఎంత కష్టం చేసినా ఏది చేసినా మనం మంచిగా ఆహారం తీసుకోవాలి. పౌష్టికాహారం అంటే అన్ని పోషకాలు విటమిన్లు ఉన్న ఆహారం ఒకే మీల్లో మనకు దొరికేలాగా మనం ట్రై చేసి తినాలి. ఇది గర్భిణీలకైనా బాలింతలకైనా చేప బాగా పనిచేస్తుంది. చేప అనేది రేచీకటి రాకుండా కంటి చూపు బాగా మెరుగుపరచడానికి, పిల్ల తల్లులకి బాగా పాలు పట్టడానికి బాగా ఉంటుంది. మరి గుడ్ ఫ్యాట్ అనేది కూడా ఉంటుంది, కొలెస్ట్రాల్ అనేది పట్టదండి, చాలా బాగా పనిచేస్తుంది. జీరో కొలెస్ట్రాల్ అయితే ఉంటుంది కాబట్టి చేప మనం ఎన్నిసార్లు తిన్నా ఎలా తిన్నా మనకైతే ఇబ్బంది ఏమీ పెట్టదు.
కాబట్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ.